Welcome to P V R News. AgriGold ఆస్తులు కబ్జాకు గురవుతున్నాయని, వాటిపై చర్యలు చేపట్టాలని తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ లో తహసీల్దార్ కిరణ్ కుమార్ కి అగ్రిగోల్డ్ సిట్ కమిటీ సభ్యులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు, చూద్దాం.
Agrigold team.
Agriculture.
నేను గౌరవ హైకోర్టు వారు నియమించిన డిఎల్ఎస్ కమిటీలో పల్నాడు జిల్లాకి డిఎల్ఎస్ నెంబర్ని, అగ్రిగోల్డ్ సంబంధించిన ల్యాండ్ వెరిఫికేషన్ మొత్తం డిఎల్ఎస్ కమిటీ ద్వారా జరుగుతుంది. మాచర్లలో ఫార్చ్యూన్ సిద్ధార్థ అగ్రిగోల్డ్ వెంచర్ వేయడం జరిగింది. అందులో కొంతమంది కంపెనీకి ల్యాండ్ అమ్మారు. పది సంవత్సరాలు ఖాళీగా ఉండేసరికి కంపెనీ ఆస్తిని మా ఆస్తి అని చెప్పి వాళ్ళు ఆక్యుపై చేశారు. దానికి సంబంధించి ఈరోజు తహసీల్దార్ గారికి మెమోంటో ఇవ్వడం, రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మా తరపునే కాకుండా మా లీగల్ కమిటీ తరపున అందరూ వచ్చి సార్కి చెప్పడం జరిగింది. సార్ త్వరలోనే దీన్ని పరిష్కరించి సమస్య పరిష్కార విధంగా చేస్తామని చెప్పి తెలియజేశారు.
గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన phone number eight four triple nine four nine seven six eight. ఓం నమో వెంకటేశాయ.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.